ఈ సంక్రాంతి అదిరిపోబోతుంది, ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకుండా ఇంటికైతే వెళ్తారు అంటున్న మన mega power star global star Ram Charan. మనం ఆల్రెడీ ఇందాక వీడియోలో అయితే మాట్లాడుకున్నాం. ఈ రోజు morning game changer cinema team already అక్కడ ఫ్యాన్స్ తో అయితే ఇంటరాక్ట్ అయ్యారని. ఆ దాంట్లో మన రామ్ చరణ్ గారు ఏం మాట్లాడాడయ్యా అంటే, సంక్రాంతి అనేది నాకు గానీ దిల్ రాజు గారికి గానీ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫెస్టివల్. అదైతే మాకైతే చాలా ఇచ్చింది. ఇంకా చాలా మందికి అయితే తెలియదు కానీ నా సోలో ఫిల్మ్ అయితే వచ్చి 3.5-4 ఇయర్స్ అయితే అయ్యింది. అప్పుడు పక్క నుండి దిల్ రాజు గారు త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత వస్తున్న సినిమా ఇది అని అంటే, అఫ్ కోర్స్ మా బ్రదర్ తారక్ తో కలిసి చేసిన త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత వస్తున్న సినిమా ఇది. నాకు తెలిసి నా సోలో ఫిల్మ్ అయితే వచ్చి 4 ఇయర్స్ పైన అయిందని ఆయన అయితే అన్నాడు. ఆయనకి తెలియని విషయం ఏంటయ్యా అంటే, ఆయన సోలో ఫిల్మ్ వచ్చింది లాస్ట్ వినయ విధేయ రామ, అదొచ్చి ఈ సంక్రాంతికి అయితే 6 ఇయర్స్ అయితే అయింది. సర్లేండి, ఇంకా గేమ్ చేంజర్ సినిమాకి 3.5 ఇయర్స్ గా కష్టపడ్డామని, శంకర్ గారి స్టైల్లో గేమ్ చేంజర్ సినిమా చాలా బాగా వచ్చిందని, ఈసారి ఖచ్చితంగా మీ అందరికీ ఈ సినిమా నచ్చి తీరిద్దని, ఎవరిని డిసప్పాయింట్ చేయొద్దని ఆయన అయితే అన్నాడు. నాకు నిజంగా ఈ స్పీచ్ లో నచ్చిన మాట ఏంటయ్యా అంటే, my brother Tarak. నిజంగా వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అయితే ఎంత ప్యూర్ గా ఉంటదంటే అసలు మామూలుగా ఉండదన్నమాట. మనకి త్రిబుల్ ఆర్ సినిమా ప్రమోషన్ చూస్తేనే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ర్యాపో వేరే లెవెల్లో ఉంటదని మనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మీరు గతంలో చూసుకుంటే బాద్షా సినిమా ఉంది కదా, దానికి ఓపెనింగ్ షాట్ కి క్లాప్ కొట్టింది మన రామ్ చరణ్ గారే. అంటే వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాతో స్టార్ట్ అయింది కాదు, ఎప్పుడో 10-11 ఏళ్ల క్రితం నుంచి వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఇంక ఇది పక్కన పెడితే గేమ్ చేంజర్ సినిమా విధ్వంసం స్టార్ట్ అవడానికి ఇంకా 20 రోజులు మాత్రమే టైం అయితే ఉంది. నిజంగా ఈ సినిమా అవుట్పుట్ మీద అయితే డైరెక్టర్ శంకర్ గారు కావచ్చు, మన హీరో రామ్ చరణ్ గారు కావచ్చు, ఇంకా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు కావచ్చు, ఇంకెవరైనా సరే ఈ సినిమాకి పనిచేసిన ఎవరైనా సరే ఈ సినిమా టీం మీద అయితే పిచ్చ కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారు. సినిమాకి పనిచేసిన వాళ్ళే కాదు, ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఈ సినిమా నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందని టాక్ అయితే నడుస్తుంది. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమా విధ్వంసం అయితే మామూలుగా ఉండదు. ఫ్యాన్స్ కి అయితే పండగ 2-3 ఇంతలైతే పెరిగిపోద్ది అనమాట ఈ సినిమా చూసిన తర్వాత. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.